మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో, మీ పునాది గట్టిగా ఉండాలంటే, మీ కుటుంబాలు దీవెనకరంగా ఉండాలంటే, మీ విశ్వాసం బలంగా ఉండాలంటే యేసయ్య చెప్పుచున్న మాట ఏంటంటే, నా మాటలు వినండి, వాటి ప్రకారంగా చేయండి. దేవుని మాటలు వినాలి, వినటమే కాకుండా వాటి చొప్పున మనం చేయాలి. అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా చేశాడు, లోబడ్డాడు. దేవుడు ఏం చెప్పాడో దాని ప్రకారంగా విన్నాడు, చేశాడు. అందువలన దేవుడు అబ్రహాముని గొప్పగా దీవించాడు, పంట పొలాలు దీవించాడు, వ్యవసాయం దీవించాడు. తను ఏ పని చేస్తున్నా గొర్రెలు, మేకలు, ఎద్దులు, ఆ మందలన్నీ దీవించబడ్డాయి. కారణం ఏంటంటే దేవుని మాట చొప్పున అబ్రహాము చేశాడు, అబ్రహాము దీవించబడ్డాడు. ఈ రోజున మనము కూడా యేసయ్య మాట విని, వినటమే కాకుండా దాని ప్రకారంగా మనం చేస్తే మనం ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. అప్పుడు మన కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. పునాది గట్టిగా లేకపోతే, పునాది గనక ఇల్లు సరిగా లేకపోతే కూలిపోయింది. ఇంటికి పునాదే గనక, ఆ పునాదే గనక గట్టిగా లేకపోతే కూలిపోతాయి. మీరు యేసయ్య మాట ప్రకారంగా నడవకపోతే మీ ఆత్మీయ జీవితాలు, మీ కుటుంబాలు దేవుని దీవెనలు పొందలేరు. అందుకనే దేవుని మాటలు వినటానికి రావాలి. వినటమే కాకుండా ఆ మాటల ప్రకారంగా మనం నడుస్తూ ఉండాలి. అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా చేశాడు, అబ్రహాముని దీవి దేవుడు దీవించాడు. ఈరోజున నీ జీవితంలో పునాది అనేది యేసయ్య మాట పైన వేసుకోవాలి. నీ పునాది కట్టుకోవాలంటే నువ్వు ఇంటి దగ్గర ఉంటే కాదు, దైవజనుడు రాగానే, సేవకుడు రాగానే పరిగెత్తుకుంటూ రావాలి. ఎందుకంటే వాక్యము మీ ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం తీసుకొస్తుంది, ఎంతో దీవెనలు తీసుకొస్తుంది. అందువల్ల యేసయ్య మాట మీద మీ కుటుంబాలు కట్టుకుంటే మీరు నూరంతలుగా దీవించబడతారు. వాక్యము తెలుసుకునే విశ్వాసి, వాక్యము వినే విశ్వాసి, వాక్యము కొరకు ఆసక్తి కలిగే విశ్వాసి, వాక్యము కొరకు పరిగెత్తే దేవుని బిడ్డల దగ్గరకు దయ్యము రాదు. ఎందుకంటే దేవుని వాక్యం మీకు తెలిసిపోయింది. అందువల్ల దెయ్యం భయపడతా ఉంటుంది. పునాది గట్టిగా లేకపోతే కుటుంబాలు కూలిపోతున్నాయి. ఈ రోజున వాక్యం మీద సరైనటువంటి పునాది వేసుకోవట్లే, వినట్ల. వాక్యం వినాల బాగా. ఎంతగా వాక్యం వింటావో వినే కొలది. ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నడలా అది దేవుణ్ణి అడిగితే దేవుడు ధారాళంగా దయచేస్తాడు. మన ఆత్మీయ జీవితం, మన పునాది యేసయ్య వాక్యం మీద కట్టుకోవాలి. యేసు ప్రభు చెప్పాడు, ఈ మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతి వాడు, చదవండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును. ఇల్లు ఎక్కడ కట్టుకున్నాడట? యేసయ్య మాట మీద. దేవుని మాట పైన మనం కట్టుకునే కుటుంబాలుగా ఉండాలి. అందుకనే బుద్ధిమంతుడు ఎవరంటే, బుద్ధిమంతురాలు ఎవరంటే యేసయ్య మాట మీద కట్టుకునే వాళ్ళు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఈ మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి పోలియుండును. వాన వచ్చెను, వరదలు వచ్చెను, ఆ ఇంటి మీద కొట్టిన గాని, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. ఈ రోజున ఎందుకు మన కుటుంబాలు పడిపోతున్నాయంటే మన పునాది సరిగా లేదు. చాలామంది కుటుంబాల్లో అనేకమైన శ్రమలు, అనేకమైన కష్టాలు, అనేకమైన బాధలు, అనేకమైన ఇబ్బందులు వస్తున్నప్పుడు ఆ కుటుంబంలో కృంగిపోతున్నారు, బలహీనమైపోతున్నారు, చాలా శ్రమల్లోకి వెళుతున్నారు. ఎందుకంటే ఆ ఇంటి మీదకి అనేకమైన శ్రమలు రాగానే, ఆ ఇంట్లోనికి కష్టాలు రాగానే, రోగాలు రాగానే, బాధలు రాగానే వెంటనే వాళ్ళు కృంగిపోతూ బాధపడుతున్నారు. ఎందుకు అటువంటి పరిస్థితి అంటే వారి విశ్వాసము, వారి భక్తి, వారి ప్రార్థన జీవితము దేవుని వాక్యం పైన లేదు. అందువలన పునాది లేదు కనుకనే ఆ ఇంటిలో అనేకమైనటువంటి బాధలు. బైబిల్ చెప్తుంది కదా, ఎవరైతే యేసయ్య మాటలు విని వాటి చొప్పున చేస్తారో ఆ ఇల్లు పడిపోకుండా దేవుడు కాపాడుతాడు. నమ్మే వాళ్ళు ఒకసారి గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. గట్టిగా చెప్తాం అందరూ కలిసి, praise the Lord, hallelujah, praise the Lord. ప్రతి వాడు ఏ బండ మీద కట్టుకోవాలా? యేసయ్య వాక్యం మీద కట్టుకోవాలా. ఈ రోజున చాలామంది విశ్వాసం జీవితం ఎలా ఉందంటే భక్తి రాను రాను తగ్గిపోతుంది, ప్రార్థన జీవితం తగ్గిపోతుంది, విశ్వాసం తగ్గిపోతుంది. దేవుని మందిరం అంటే ప్రేమ లేదు, దేవుని మందిరం అంటే ఆసక్తి లేదు, ఆరాధన అంటే ఆసక్తి లేదు. దేవుని దగ్గరికి వెళ్ళి యేసయ్య మాటలు విందాం, యేసయ్య దగ్గర కూర్చుందాం, ఆయన బోధ విందాం, ఆయన మాటలు విందామని ఆసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని వాక్యం పైన పునాది వేసుకోవట్లేదు. అందువల్ల చాలామంది విశ్వాసుల గృహాలు, చాలామంది దేవుని బిడ్డల గృహాలలో బలమైనటువంటి ఆరాధన లేదు, ప్రార్థన లేవు, స్తుతి లేదు. అందువల్ల ఆ గృహములోనికి అపవాది వచ్చి అనేకమైన శ్రమలు కలగజేస్తున్నాడు. ఎవరైతే దేవుని వాక్యం విని వాడి ప్రకారంగా చేస్తారో వారు దేవుని వాక్యం మీద పునాది వేసుకుంటున్నారు.
ప్రభు చెప్పాడు కదా మత్తయి సువార్త ఏడు పదిహేనులో, వాన కురిసింది, వరదలు వచ్చినవి, గాలి విసిరిని ఆ ఇంటి మీద కొట్టింది, కానీ దాని పునాది బండ మీద వేయబడింది కనుక అది పడలేదు. దేవునికి స్తోత్రం. మాట్లాడుతున్నాడు, మీ పునాది యేసయ్య వాక్యం మీద కట్టుకోవాలి. బైబిల్లో మనం చూస్తే లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా యేసు ప్రభు యేసు ప్రభు శిష్యులు ప్రయాణమై వెళుచున్నారు. యేసయ్య ఒక గ్రామములో ప్రవేశించెను. ఆ గ్రామములో ఎవరంటే మార్త మరియమ్మలు ఇద్దరు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు. అతనికి తమ్ముడు కూడా ఉన్నాడు. మొత్తం కుటుంబంలో ముగ్గురు. మార్తాను ఒక స్త్రీ యేసయ్యను ఇంటిలోనికి చేర్చుకుంది. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord. యేసయ్యను ఇంటిలోకి చేర్చుకుంది. శిష్యులరా, మీరు ఎవరింటికైతే వెళ్తారో నేను ఆ ఇంటికి వస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు మీ ఇంటికి రావాలంటే దైవ సేవకుడు, దైవజనుడిని మీరు పిలుచుకోవాలి. అప్పుడు యేసు ప్రభు మీ ఇంటికి వస్తాడు. <laughs> చాలామందికి సేవకుని రమ్మనరు, అయ్యగారిని రమ్మనరు. అమ్మ రమ్మంటే ఎట్లా, కానుక లేవు, బొయ్యి బియ్యం లేవు, కూరగాయలు లేవు, ఎట్లా అని ఆలోచిస్తూ ఉంటారు. వాస్తవానికి దేవుని సేవకుడు మీ ఇంటికి వచ్చారంటే యేసయ్య మీ ఇంట్లో అద్భుతం జరిగించినట్టే, అద్భుతమైన కార్యం జరిగించినట్లే. నేను వాక్యాన్ని బట్టి చెప్తున్నాను. నేను చాలామంది గృహాల్లో యేసయ్య లేడు. ఎందుకు లేడంటే సేవకుడు రాట్లా ఇంట్లోకి, సేవకుని పిలవట్లా. దైవ సేవకుడు వస్తే యేసయ్య మీ ఇంటికి వస్తున్నాడు. ఇది వాక్య సత్యం. Praise the lord. నమ్మే వాళ్ళు సరే గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రభు చెప్పాడు కదా, మీరు ఏ ఇంటికైతే వెళ్తారో ఆ ఇంటికి నేను వస్తాను చెప్పిన దేవుడు. యేసు ప్రభు గ్రామంలోకి వెళ్ళినప్పుడు మార్తమ్మ పిలిచింది, యేసయ్య మా ఇంటికి రా ప్రభువా. యేసు ప్రభువాను యేసు ప్రభు తన శిష్యులు వెళ్ళారు. యేసయ్యని పిలిచి పని చేసుకుంటే మీరు ఎలా దీవించబడతారు? ఈమెం చేసింది? మార్తమ్మ పిలిచింది, బాగానే ఉంది, కూర్చోబెట్టింది, బాగానే ఉంది. వెళ్ళి ఆమె పని చేస్తుంది. ఈ లోపల మరియమ్మ వచ్చేసింది. వచ్చి ప్రభు దగ్గర కూర్చుంది, ప్రభు పాదాల దగ్గర. చదువు నా మాట ఒకసారి.
మరియ అని ఒక సహోదరి ఉండెను. ఈమె యేసయ్య పాదాల దగ్గర కూర్చొని బోధ వింటూ ఉంది. పునాది ఎక్కడ వేసుకుంటుంది? ఏమే యేసయ్య వాక్యం వింటూ తన జీవితాన్ని కట్టుకుంటుంది. గట్టిగా చెప్పండి. తన అక్క మార్తమ్మ ఎక్కడ కట్టుకుంటుంది పునాది? ఇసుకలో కట్టుకుంటుంది, పని చేసుకుంటుంది అమ్మగారు. చెల్లి ఏం చేస్తుంది? యేసయ్య పాదాల దగ్గర కూర్చొని తన భక్తి జీవితాన్ని కట్టుకుంటుంది, తన విశ్వాస జీవితాన్ని కట్టుకుంటుంది, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటుంది. రాక రాక వచ్చాడు యేసయ్య, రాక రాక వచ్చాడని చెప్పేసి ప్రభు యొక్క పాదాల దగ్గర కూర్చొని యేసయ్య మాటలు శ్రద్ధగా వింటుంది. పునాది ఇప్పుడు ఎక్కడ కట్టుకుంటుంది ఆమె? యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య మాటలు వింటుంది. వాళ్ళ అక్క మార్తమ్మ ఏం చేస్తుంది? అయ్యా మీరు కూర్చోండి, నేను వెళ్ళి పని చేసుకొని వస్తా, మా మామయ్య బట్టలు ఉతకాల, మా అత్తయ్య బట్టలు ఉతకాల, మా ఆయన బట్టలు ఉతకాల. చూడండి, ఒక అవకాశం మీకు దొరికినప్పుడు ఆ అవకాశమును మీరు ఎంత మాత్రం కూడా వదులుకోకూడదు. దేవుడు మీకు ఒక అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని మీరు చాలా దీవెనకరంగా ఉపయోగించుకోవాలి. ఈరోజు దేవుడు మీకు ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చునే గొప్ప అవకాశం ఇచ్చాడు మనకు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తుంది మార్తమ్మ? పని పెట్టుకుంది. అయితే మరియ ఏం చేస్తుంది? మరియమ్మ ఎక్కడ కూర్చుంది? చదవండి అన్నమాట ఒకసారి. మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది. మరియమ్మ ఎక్కడుంది? మరియమ్మ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటున్నది. గట్టిగా చెప్పండి అందరు కలిసి, ప్రైజ్ the lord. యేసయ్య మాటల మీద మనకు విశ్వాసం ఉండాలి. మరియమ్మ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని చక్కగా హాయిగా వింటుంది దేవుని మాటలు. వాళ్ళ అక్కగారు ఎక్కడుంది? ఆ? విస్తారమైన పనులు పెట్టుకొని తలనొప్పి తెచ్చుకుంది. ఏమెక్కడుంది మరియమ్మ? యేసయ్య మాటలు వింటూ ఆరోగ్యాన్ని పొందుకుంది. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. మన ఆత్మీయ జీవితము పునాది దేవుని వాక్యం మీద కట్టుకోవాలా. దేవుని మందిరానికి వచ్చి ఆయన వాక్యం వింటూ ఆయన సన్నిధికి వచ్చి ఆయన మాటలు వింటున్నప్పుడు మన విశ్వాసం బలంగా ఉంటుంది, మన శరీరంలో ఆరోగ్యం వస్తుంది, మన కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. మీరు ఏ పని చేస్తున్నా, పొలములో వెళుతున్నావా, వ్యవసాయానికి వెళ్తున్నావా, వ్యాపారం చేయబోతున్నావా, ఉద్యోగానికి వెళ్తున్నావా, ఇంటర్వ్యూకి వెళ్తున్నావా, నువ్వు ఏ పని చేస్తున్నా ఆ పనిలో దేవుని ఆశీర్వాదం ఉంటుంది.
దేవుని పాదాల దగ్గర కూర్చునే సంఘం దీవించబడుతుంది. తీసుకుంటుంది ఆమె మరియమ్మ యేసయ్య వాక్యం పైన. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చెప్పండి. Praise the Lord. చూడండి, దేవుని వాక్యం పైన కట్టుకున్న కుటుంబాలు ఎప్పుడు కూడా పడిపోరండి, ఎప్పుడు కూడా కృంగిపోరు. దేవుడు వారికి సాయం చేస్తాడు. ఎప్పుడైతే యేసయ్య వాక్యం మీద కట్టుకోకుండా ఉన్నావో నీ ఆత్మీయ జీవితము, నీ భక్తి, నీ విశ్వాసము ఇసుకలో కట్టుకుంటున్నావు. ఇసుకలో కట్టుకునే ఇల్లులు కూలిపోతాయి. బండ మీద కట్టుకునే, అనగా యేసయ్య వాక్యం మీద కట్టుకునే కుటుంబాలు నిలకడగా స్థిరంగా ఉంటాయి. ఇసుక దేనికి సాదృశ్యం అంటే భక్తిహీనతకు సాదృశ్యము. భక్తిహీనులు దేవుని మందిరములో గడపలేరు. భక్తిహీనులు దేవుని వాక్యం కొరకు పరిగెత్తలేరు. భక్తిహీనులు సహనము కలిగి ఉండలేరు. అందుకనే దేవుని వాక్యం మీద మన విశ్వాసం కట్టుకున్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. బైబిల్ చెప్తుంది కదా, ఆ పునాది దేవుని వాక్యం మీద కట్టుకోవాలి. మార్తమ్మ ఆమె లోక సంబంధంగా వెళ్ళింది, అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. మరియమ్మ యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ఆయన మాట వింటుంది.